నమస్తే friends, welcome back to Wonders of Nandu. ఈరోజు వీడియోలో Veg Fried Rice ఎలాంటి సాసులు లేకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపించబోతున్నాను. ఫ్రైడ్ రైస్ అంటే ఎక్కువగా సాసులు వాడతాము, అలాగే బిర్యానీ రైస్ యూజ్ చేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా ఇంట్లో ఉన్న వాటితోనే మనం రోజు వండుకునే రైస్తోనే Veg Fried Rice ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇది చాలా క్విక్గా చేసుకునే రెసిపీ. మార్నింగ్ లంచ్ బాక్స్కి కానీ ఆఫ్టర్నూన్ తొందరగా చేసుకోవాలన్నప్పుడు ఇలాంటి వెజ్ ఫ్రైడ్ రైస్ను ప్రిపేర్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కారానికి తగినన్ని 5-6 పచ్చిమిర్చి వేసుకోవాలి. అందులోనే 2 టమోటాలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని, అలాగే 2 ఇంచుల అల్లం ముక్క వేసుకొని దీన్ని పేస్ట్లా చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి పెద్దగా మందంగా ఉండే బాండల్ని స్టవ్ మీద పెట్టుకోండి. నెక్స్ట్ ఇందులో 4 లేదా 5 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఫ్రైడ్ రైస్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వేగిన తర్వాత ఒక ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఆనియన్ ముక్కలు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దీన్ని మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను వేసేసి నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇది మంచిగా ఫ్రై అయ్యి నూనె పైకి తేలింది కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నిటిని ఒక్కొక్కటిని యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ సన్నగా కట్ చేసి పెట్టుకున్న పావు కప్పు క్యాబేజీ ముక్కలు, పావు కప్పు క్యాప్సికమ్ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పావు కప్పు బీన్స్, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసుకుని వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవే వేయాల్సిన అవసరం లేదండి. మీ పిల్లలు ఏ వెజిటేబుల్స్ తింటారో ఆ వెజిటేబుల్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఎన్ని వెజిటేబుల్స్ వేస్తే Veg Fried Rice అనేది అంత టేస్టీగా వస్తుంది. ఈ వెజిటేబుల్స్ అన్నిటిని నూనెలో 3 to 4 minutes పాటు నూనెలో మంచిగా ఫ్రై చేసుకొని ఈ వెజిటేబుల్స్ అన్నీ మగ్గించడం కోసం రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో 5 మినిట్స్ పాటు మగ్గించుకోండి.
ఇలా కూరగాయ ముక్కలన్నీ ఉడికిపోయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ధనియా powder, half tea spoon garam masala add చేసుకొని దీన్ని అంతటిని బాగా మిక్స్ చేసుకోండి. ఈ పొడిని అంతటిని బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ను యాడ్ చేసుకోండి. మంటను మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ రైస్ను బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయిన తర్వాత ఫైనల్గా స్ప్రింగ్ ఆనియన్స్ను ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకొని స్ప్రింకిల్ చేసుకోండి. అంతేనండి, ఇలా తయారైన వెజ్ ఫ్రైడ్ రైస్ని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీంతో పాటుగా మీకు కావాలంటే కొంచెం రైతాను కూడా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకేమీ అవసరం లేదు ఇందులోకి, ఇలాగే తినేయొచ్చు. మీకు టైం లేనప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలి, ఏదైనా తినాలి అన్నప్పుడు ఇలా వెజ్ ఫ్రైడ్ రైస్ని రెడీ చేసుకుని తినేసేయండి, చాలా బాగుంటుంది. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.